శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయంలో మనం 14వ శ్లోకంలో ఉన్నాం. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. యహ ఎవడైతే ఈ పైన చెప్పినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ లక్షణాలతో ఉన్నటువంటి అతను మద్భక్త నా భక్తుడు, సహా అతనే, మే నాకు ప్రియ ప్రియమైనటువంటి వాడు. ఏంటి ఇప్పుడు ఆ లక్షణాలు? 13వ శ్లోకంలో చెప్పారు, మళ్ళీ ఇప్పుడు 14వ శ్లోకంలో చెప్తున్నాడు. సంతుష్ట సతతం యోగి, సంతుష్ట సతతం నిత్యం దేహస్థితి కారణస్య లాభే అలాభే చ ఉత్పన్నాలం ప్రత్యయ. ఆచార్యులు వారు చెప్తున్నారు చూడండి, దేహ సంబంధమైన విషయములలో దేహస్థితి కారణస్య, దేహస్థితి కారణస్య. చూడండి, ఇక్కడ దేహస్థితి కోసం మాత్రము జీవించి ఉన్నాడు. అంటే ఆ శరీరము ప్రపంచంలో ఉన్నటువంటి వేరే విషయములను కావాలని కోరుకొనుట లేదు. ప్రపంచంలో ఉండేటువంటి విషయాలను కావాలని కోరుకొనుట లేదు. దేహం మాత్రం నిలబడుంది. మరి దేహం నిలబడుంది కదా, ఆ దేహం ఎందుకు నిలబడుంది? ప్రపంచంలో ఉండేటువంటి విషయములన్నింటినీ మనం మామూలుగా అయితే ఆ విషయాలన్నీ కావాలని కదా కోరుకుంటున్నాం. మరి ఈ భక్తుడుగా ఉన్నటువంటి వాడు మరి ప్రపంచంలో ఉండే విషయాలను కోరుకోడా అంటే చూడండి, అదే చెప్తున్నారు చూడండి, దేహస్థితి కారణస్య, దేహస్థితి, దేహము నిలబడి ఉంది, దేహం ఉంది అంతే. ఆ దేహము ఎందుకు నిలబడి ఉంది? ఎందుకు నిలబడింది అంటే ప్రారబ్ధం ఉంది కాబట్టి నిలబడి ఉంది. అంటే ఇప్పుడు ఇతను కర్మలను సంపాదించుకునుట లేదు, కర్మలు సంపాదించుకోవట్లా, ఉండే కర్మలను అనుభవించేస్తున్నాడు అంతే. ఏదైతే అప్పు ఉందో ఆ అప్పును తీర్చేస్తున్నాడు. అప్పు తీర్చేస్తే ఇంక అడిగే వాళ్ళు ఎవరుండరు. గౌడపాదాచార్య స్వాముల వారు మాండుక్యోపనిషత్తులో యావద్ధేతు ఫలావేశ తావద్ధేతు ఫలోద్భవ క్షీణే హేతు ఫలావేశే నాస్తి హేతు ఫలోద్భవ. ఏమంటే ఇప్పుడు మీరు చూడండి, మనము నిర్మలంగా ఉంటామండి, నిర్మలంగా కూర్చొని ఉన్నాం. మనకు ఒక ఆలోచన వస్తుంది, వ్యాపారం చేయాలనో లేదంటే ఇంకా వేరే ఏదన్నా చేయాలనో, డబ్బులను సంపాదించేదానికోసం రొటేషన్ ఏదో ఒకటి చేయడం కోసం ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఆ ఆలోచన ఎందుకు వచ్చిందని అంటారు? దాని నుంచి ఏదో ఒక ఫలమును ఆశిస్తున్నాము. ఫలమును ఆశిస్తున్నాం కాబట్టే ఈ ఆలోచన చేస్తున్నాం. ఫలమును గురించి నువ్వు ఎంతవరకైతే నీ హృదయములో ఫలాసక్తి ఉన్నదో అంతవరకు నీకు ఆలోచనలు ఉండనే ఉంటాయి. ఫలాసక్తి ఉన్నంత వరకు ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి.
అదే ఫలాసక్తి తగ్గిపోయిందని అనుకోండి, ఫలాసక్తి తగ్గిపోతే ఆలోచనల ప్రభావం కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఫలం గురించే లేదండి. ఇప్పుడు ఒకతను ఉద్యోగం చేస్తున్నాడండి, బాగానే ఉంది. ఇప్పుడు ఉద్యోగం ఎందుకు చేస్తున్నాడు అంటారు? జీతం కోసం చేస్తున్నాడు. ఉద్యోగం జీతం కోసం చేస్తున్నాడు. ఓకే, ఇప్పుడు ఇతనికి ఏమైందంటే, ఎందుకులే అబ్బా ఇంక ఈ జీతం అవంతా ఎందుకు, ఆ జీతంతో కాదు మనకు కావాల్సింది, ఏదో భగవతత్వాన్ని తెలుసుకునే దానికోసమని ప్రయత్నం చేసి మనం ఆ మార్గంలో వెళ్ళిపోదాము అని అనుకున్నాడు. అంటే ఇప్పుడు అతని మనస్సు ఏది కోరుకుంటా ఉంది? ఈ జీతాన్ని కోరుకుంటూ ఉందా, లేకపోతే ఆత్మతత్వాన్ని కోరుకుంటూ ఉందా? అంటే
జీతాన్ని.
జీతాన్ని కోరుకుంటూ ఉందా? ఇప్పుడు
ఆత్మతత్వాన్ని కోరుకుంటుంది.
ఆత్మతత్వాన్ని కోరుకుంటూ ఉంది.
సార్, ముందు కండిషన్‌లో అతను జీతాన్ని కోరుకునే ఫలంతో చేస్తున్నాడు అనేదే కదా సార్.
అవును, ముందు జీతం కోరుకుంటున్నాడు, ముందు జీతం కోరుకున్నాడు.
వద్దంటున్నాడు కదా,
ఇప్పుడు నాకెందుకు జీతము, నేనేదో ఇట్లా ఆత్మతత్వాన్ని తెలుసుకుందాము, జీవితాన్ని సఫలీకృతం చేసుకుందాం అని అనుకుంటున్నాడు.
వద్దంటున్నాడు.
అని అనుకున్నప్పుడు ఇంకా దీంతో అంతా నాకేం పని అని దృఢ నిశ్చయానికి వచ్చాడు. దృఢ నిశ్చయానికి ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు ఈ ఫలము పైన ఆసక్తి ఉందా? అంటే ఈ ధనము కావాలా అనే దానిపైన లేదు, ధనము కావాలనే దానిపైన లేదు, కానీ ఇంకొక దానిపైన ఉంది.
లేదు.
ఇంకో దానిపైన ఏంటి? జ్ఞానము కావాలి అనే దానిపైన ఉన్నది. ఇప్పుడు జ్ఞానం కావాలనే దానిపైన ఉన్నది భావన. అంటే ఏంటి? ఇప్పుడు ఈ ఫలముద్దు, ఇంకొక ఫలం కావాలి. అంటే ఇప్పుడు ఏమిటి? ఈ ఉద్యోగము ద్వారా వచ్చేటువంటి ఫలం ఏదున్నదో ఈ ఫలము కంటే గొప్ప ఫలం అనేటువంటిది ఇతను కోరుకుంటున్నాడు అనేటువంటిది ఇతని దృష్టిలో నిశ్చయమైనప్పుడు, ఏం చేస్తారు? ఈ ఉద్యోగమునకు రాజీనామా చేసి ఈ మార్గంలో వస్తారు. మీకు ఇది అర్థం కాకపోతే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ సాఫ్ట్వేర్ దీంట్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారండి. ఈ సాఫ్ట్వేర్ దీంట్లో వర్క్ చేసేటువంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళకు పర్ యానం 12 lakhs లేకపోతే 15 lakhs ఏదో సమ్ ఉంటుంది. వీడు వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా వేరే వేరే ఫర్మ్ వాళ్ళు సపోజ్ 20 lakhs offer చేశారని అనుకోండి. అప్పుడు ఏం చేస్తాడు ఇతను? దీనికి రాజీనామా చేసేస్తాడు. దీనికి రాజీనామా చేసేసి దానికి వెళ్ళిపోతాడు,
20 lakhs.
20 lakhsకి వెళ్ళిపోతాడు. అంటే ఏంటి, ఈ ఫలము కంటే ఇంకొక ఫలము ఎక్కువ అనేటువంటిది ఇతను గుర్తించినప్పుడు, ఇతనికి ఆ ఫలం వచ్చేటప్పుడు ఈ ఫలముని విడిచిపెట్టి ఆ ఫలము వైపు వెళ్ళాడు. అదే విధముగానే ఈ లోకములో ఉన్నటువంటి ఫలములన్నీ ఏవైతే ఉన్నాయో, అంటే నీకు ఫలాసక్తి ఉన్నప్పుడు ఆ ఫలమునకు సంబంధించినటువంటి విషయముల యందు ఆసక్తి ఉంటుంది. అంటే ఆ ఫలము వచ్చేటట్లుగా ఉండేటువంటి పనిని చేయుట పైన ఆసక్తి ఉంటుంది. తద్వారా దానికి సంబంధించి ప్రేరేపితుడై దానికి సంబంధించిన కర్మను చేస్తూ ఉంటాడు. సరే, ఇప్పుడేమంటే ఈ ఫలములన్నీ వచ్చినా కూడా ఈ ఫలములన్నీ కూడా నాకేమవుతాయంటే ఆ ఫలములను అనుభవించుట అనే దానిపైన మనస్సులో భావన ఏర్పడుతుంది. మీరు చూడండి, ఇప్పుడు మనం సంపాదిస్తున్నాం. ఎందుకోసం సంపాదిస్తున్నాం? ఉన్నంత వరకు నేను అనుభవిస్తాను, నేను పోయిన తర్వాత నాకు సంబంధించిన వాళ్ళు అనుభవిస్తారు అనే భావన ఉంది కాబట్టే కదా మనం సంపాదిస్తున్నాం. లేకపోతే ఎందుకు సంపాదిస్తాం? అంటే నేను నాకు సంబంధించిన వాళ్ళు అనుభవిస్తారు అంటే ఫలము, ఫలాన్ని అనుభవించేటువంటిది, ఇవి రెండు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు సపోజ్ ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఫలములు ఏవైతే ఉన్నాయో ఈ ఫలములన్నీ కూడా తిరిగి నేను కర్మను అనుభవించేదానికి తిరిగి జన్మించాల్సిందే, జన్మిస్తూ ఉండాలి, మళ్ళీ చస్తా ఉండాలి, మళ్ళీ పుడుతూ ఉండాలి. ఇదంతా లేకుండా నిర్మలమైనటువంటి స్థితిని పొందేటువంటిది ఏదైతే ఉన్నదో అది వీటన్నింటికంటే కూడా గొప్ప ఫలము అని గుర్తించాడు అని అనుకోండి, అని గుర్తించేశాడు. అది ఉన్న సత్యం కూడా అంతే. ఎందుకంటే ధర్మ, అర్థ, కామ, మోక్షం. మోక్షం అనేటువంటిది చాలా సుప్రీం ఫలం. సుప్రీం ఫలం మోక్షం. పురుషార్థత్రయావిష్టాః ఏదో ఉంది రాలేదే. మోక్షార్థి పురుష శ్రేష్ఠ ఇది వేదాంత డిండిమః. పురుషార్థ త్రయావిష్ట పశువో ధ్రువం మోక్షార్థి పురుష శ్రేష్ఠ ఇది వేదాంత డిండిమః. అంటే మీ పురుషార్థములు నాలుగున్నాయి, ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ ధర్మ, అర్థ, కామములనేటువంటి మూడు పురుషార్థములున్నాయే, ఈ మూడు పురుషార్థములను గురించి ఎవడైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు పశువుతో సమానము. ధర్మ, అర్థ, కామాల గురించి చేసేటువంటి వాళ్ళు పశువుతో సమానం. పురుషార్థి పరమశ్రేష్ఠ, మోక్షార్థి పురుషశ్రేష్ఠ. మోక్షమును ఎవరైతే కోరుకుంటున్నాడో అతను మాత్రమే నిజమైనటువంటి మోక్షార్థి పురుష శ్రేష్ఠ, వాడు అతను శ్రేష్ఠుడు. మిగిలిన
ధర్మం ఇంపార్టెంటే కదండి సార్. ధర్మం, అర్థము, కామము వాటి మీద వాంఛలు ఉన్నాయంటే కరెక్టే. నార్మల్ హ్యూమన్ బీయింగ్ థాట్స్ ఉన్నాయని. కానీ ధర్మం అనేది ఉండాల్సిందే కదండి సార్.
ధర్మం అనేది అది కాలానుగుణంగా మారిపోతూ ఉంటుంది. ధర్మం కాలానుగుణంగా మారిపోయే ధర్మాన్ని గురించి మనం ఎలా పట్టుకుంటాం? ఇప్పుడు మీరు చూడండి, మీరు చిన్నపిల్ల ఉన్నప్పుడు మీరు వేసుకునే డ్రెస్సులు వేరే, కొంచెం పెద్ద అయిన తర్వాత వేసుకునే డ్రెస్సులు వేరే, ఇప్పుడు తల్లి అయిన తర్వాత వేసుకునే డ్రెస్సులు వేరే, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత అత్త అయిన తర్వాత వేసుకునే డ్రెస్సులు వేరే, మారిపోయిందిగా.
ఆ!
తర్వాత నువ్వు కూతురుగా ఉన్నప్పుడు ఉండేటువంటి ధర్మాలు వేరే, పెళ్ళైన తర్వాత భార్యగా ఉండే ధర్మాలు వేరే, తర్వాత ఇంకా నువ్వు అత్త అయినప్పుడు ఉండే ధర్మాలు వేరే, అన్నీ మారిపోయాయి. అంటే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క ధర్మాలు వచ్చేసినాయి. ఇవన్నీ ధర్మాలు అనేటువంటి ఏది స్టాండర్డ్ ఏం లేదు, స్టాండర్డ్ అయిన ధర్మం అంటూ ఏమీ లేదు. నిజమైన ధర్మం ఏమిటి? శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మ స్వనుష్ఠితాత్. స్వధర్మమే నిజమైనటువంటి గొప్ప ఉత్కృష్టమైనది. ఏమిటి స్వధర్మం? స్వధర్మం అనేది ఆత్మధర్మమే. ఆత్మను తెలుసుకున్నట్టే స్వధర్మం. పరధర్మాత్ మిగిలినవన్నీ పరధర్మాలే. కాబట్టి స్వధర్మం అనేటువంటిది ఇక్కడ ధర్మం ఇది తీసుకోవాలి. కాబట్టి అవన్నీ కూడా నీకు బంధించేటువంటివే కానీ నిజమైనటువంటివి కాదు అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో అప్పుడు మోక్షం కోసం ప్రయత్నం చేస్తాడు. అంటే మోక్షం అనేటువంటిదే ఉత్కృష్టమైనటువంటిది. ఇప్పుడు మోక్షము కోసము ప్రయత్నం చేసినప్పుడు జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసేస్తాడు. సరే, ఇప్పుడు ఇంకా జ్ఞానం అనేటువంటి దాని గురించి గురువులను వెళ్ళడం, ఆశ్రయించడం, గురువుల ద్వారా తెలుసుకోవడం అంతా అయ్యింది. ఇంక ఇప్పుడు అతను ఏం చేస్తాడు?
అంటే జ్ఞానం కలిగిన తర్వాత ఏం చేస్తారు అనేటువంటిది ప్రశ్న ఒకటి ఉంటుంది. అయ్యా, జ్ఞానం అంటే తెలుసుకోవడమే. కర్మ జ్ఞానము అనేటువంటివి రెండు పరస్పర విరుద్ధమైనటువంటివి. జ్ఞానేనతు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవర్జ్ఞానం ప్రకాశయతి తత్పరం. జ్ఞానేనతు తదజ్ఞానం, జ్ఞానము చేత అజ్ఞానమనేటువంటిది ఎప్పుడైతే నశించిపోయినదో అప్పుడేమవుతుంది? ప్రకాశయతి తత్పరం, అది ప్రకాశిస్తుంది. ఏ విధంగా? సూర్య భగవానుడు ప్రవేశించిన వెంటనే చీకటి అనేటువంటి దాని యొక్క ఛాయలు కూడా లేకుండా వెళ్ళిపోయినట్లుగా ఇతనికి ఆత్మజ్ఞానం అనేటువంటిది ప్రకటమైన వెంటనే ఆత్మజ్ఞానం అనేటువంటిది కొత్తగా పొందేదేమీ లేదు, కొత్తగా పొందేదేముండదు. అక్కడ ఉన్నటువంటిదే ఆవిష్కరింపబడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఉన్నది, రూమ్లో ఖాళీ ప్రదేశం ఉన్నది. ఈ ఖాళీ ప్రదేశంలో ఏం చేసినాము? మంచాలు, బుక్కులు, ఇంకా లగేజీ ఇవన్నీ కూడా నింపేసినాం. అప్పుడు ఖాళీ ప్లేస్ అనేటువంటిది అంత ఇరుకిరుకుగా ఉంటుంది. అట్లా కాకుండా ఎంత ఇరుగ్గా ఉందా ఈ రూముని పెంచుదామంటే పెంచేదానికి అట్లా కాదు. ఈ ఉండేటివన్నీ ఏవైతే ఉన్నాయో పనికొచ్చేటివి అవసరమైనవి మాత్రం పెట్టుకొని మిగతాటివన్నీ బయట పారేసామని అనుకోండి, ఖాళీ ప్లేస్ ఆల్రెడీ ఉన్నది అక్కడ. అదేవిధంగానే ఆత్మస్వరూపము నేనే అయి ఉన్నాను. ఆ ఆత్మస్వరూపమైనటువంటి నేను ఏమై ఉన్నానంటే ఈ మనస్సులో అన్నింటినీ డంప్ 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 అన్నీ చేసి లోపల వేసి పెట్టినాను. ఆ వేసి పెట్టిన కారణం చేత ఏమంటే ఆ మనస్సు అంతా కూడా గజిబిజి అయిపోయి అంత ఇరుకిరుకుగా అయిపోయింది. ఇప్పుడు వాటన్నింటినీ సాగనంపితే అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఆత్మ ప్రకాశం అనేటువంటిది చాలా స్పష్టంగా ప్రకటమవుతుంది. అప్పుడు అతనికి చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. అంటే అది సహజముగా ఉండుట అంతే, అదే మోక్షస్థితి. అలా మోక్షస్థితిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఫలములనేటువంటి బెడద లేదు కాబట్టి నిర్మలంగా ఉంటాడు. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఏదో ఒక వృత్తిలో ఉంటారు, ఇప్పుడు మీరు సైలెంట్గా కూర్చో ఉన్నారని అనుకోండి, సైలెంట్గా కూర్చుని ఉన్నప్పటికీ మీ మనస్సులో ఆ విషయములకు సంబంధించినటువంటి ఆలోచనలు వచ్చి మిమ్మల్ని సైలెంట్గా కూర్చోనీయకుండా చేస్తాయి ఆ ఆలోచనలు. చూసుకోండి. అంటే ఇప్పుడు ఏమవుతుంది, నేనేమో సైలెంట్గానే ఉంటున్నా, సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ నేను సైలెంట్గా ఉండలేకపోతున్నా. కారణం ఏమిటి? ఉన్నాయి ఆల్రెడీ సంబంధం పెట్టుకొని ఉండేటువంటి విషయాలు ఏమున్నాయో ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఏం చేశాయి, నన్నుగా ఉండనీయకుండా అవి లాగేస్తున్నాయి. ఆలోచనలు వాటంతట అవి పుట్టుకొని వస్తాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫిక్సప్ చేసి ఉన్నాం వాటిని. అంటే ఆ ఫిక్సప్ చేసినటువంటి ఆ విషయాలు ఇప్పుడు మన మనసులో దానికి సంబంధించినటువంటి భావాలను రేకెత్తుతాయి. అదే సపోజ్ ఆ విషయాలతోనే సంబంధము లేదు, ఇవన్నీ నాకు అవసరం లేదు అని విడిచిపెడుతూ విడిచిపెడుతూ వచ్చినామని అనుకోండి, క్రమంగా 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 దాని ప్రభావం తగ్గుతూ వచ్చి మనస్సు ఏమవుతుంది, ఫ్రీ అవుతూ వస్తుంది. మనస్సులో ఆలోచనలు వీటికి సంబంధించిన ఆలోచనలు క్రమంగా క్రమంగా తగ్గిపోతాయి. ఇలా తగ్గలనే కానీ నువ్వు ఇంక వేరే విధంగా ఏమి చేసినా అవి చేసినంతసేపు కొద్దిగా నీకు మనస్సుకు శాంతినిస్తాయి కానీ పూర్తిగా నీకు శాంతిని ఇవ్వలేవు, ఇవ్వలేవు, ఇవ్వవు. మీరు ఎంచుకున్నటువంటి మార్గములు ఏవైనా సరే, తీర్థయాత్రలు చేసినా, దేవుణ్ణి దర్శించినా, లేకపోతే యోగాసనాలు వేసినా, లేకంటే ఈ క్రికెట్ ఆడినా, లేకపోతే ఇంకా నువ్వు ఇంకేందో విషయాల్లో పోయినా, ఏమి చేసినా నీ మనస్సు ప్రశాంతత రాదు. ప్రశాంతత రావాలంటే మనస్సులో ఉన్నటువంటి సంశయములు, మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు తగ్గితే, ఆలోచనల ప్రభావము తగ్గినప్పుడు శాంతి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఆ శాంతి అనేటువంటిది తెచ్చుకున్నది కాదు. మనస్సులో ఆలోచనలు ఎప్పుడైతే తగ్గినాయో అప్పుడు శాంతి అక్కడే ఉన్నది నీకు చాలా స్పష్టమవుతుంది. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నటువంటి మహాత్ముడు అతను జ్ఞాని, అలా ఉన్నాడు. ఇప్పుడు అతని శరీరం నిలబడి ఉన్నది. ఆ శరీరాన్ని అతను పడేయాలని అనుకోడు, ఉంచుకోవాలని అనుకోడు. అయితే ఏంటి, దాని ప్రారంధానుసారంగా అది జరుగుతూ ఉంది. సత్యమేదో అసత్యమేదో అతనికి అవగాహన అయిపోయింది. అప్పుడు శరీరం నిలిచి ఉంది. ఆ శరీరము నిలిచి ఉంది. ఆ శరీరానికి ఇప్పుడు ఏమేం కావాలంటే దాని అంటారు చూడండి, ఏమి తిండి, బట్ట, ఏమి కపడా, రోటీ, మకాన్. కపడా, రోటీ, మకాన్. బట్టలు, తినేదానికి తిండి, ఉండేదానికి ఇల్లు.
ఇల్లు.
ఇల్లు అంటే ఏదో ఒక ప్రదేశం. ఈ మూడుంటే చాలు అతనికి. ఈ మూడింటితో సరిపోతుంది. అంటే ఏమి? భోజనం. భోజనానికి ఇతను ప్రయత్నం చేయడు, ఎందుకంటే ఇతను భిక్ష పైన ఆధారపడినాడు. అంటే ప్రారబ్ధం అనేది ఉంది. ప్రారబ్ధంలో ఏది ఉందో ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి ఇతనికి భిక్ష వచ్చేస్తుంది. దానికోసం భిక్ష కోసం ప్రయత్నం చేయాల్సిన పని లేదు. ఇంకా కపడ, వస్త్రాలు, ఆ వస్త్రాల గురించి కూడా ఇతను ప్రయత్నం చేయాల్సిన పని లేదు, ఎందుకంటే అవి కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఇంకా ఉండడానికి ఇంకా ఎక్కడికైతే పర్లేదు. దానికే శంకరాచార్య స్వామి వారు ఏమన్నారంటే కౌపీన పంచకంలో ఏమి భిక్షాన్నమాత్ర తుష్టిమంత తరుమూలవాస. తరుమూలవాస ఎక్కడో ఒక జాగాలో, ఎక్కడైతే ఏంటి, ఎక్కడో ఒక జాగాలో అతను ఎండప్పుడు ఎండ లేకుండా, చలిప్పుడు చలి లేకుండా, ఇంకా వర్షం పడినప్పుడు వర్షానికి తడవకుండా ఉండేటట్లుగా ఉంటే సరిపోతుంది. దానిని కూడా ఏమనేసినాడు, తరుమూలవాస, ఏదో ఒక చెట్టు మొదట్లో ఉండిపోతే సరిపోతుంది తప్ప. అంటే ఏంటంటే శంకరాచార్య స్వామి వారు ఉన్నప్పుడు చెట్లు బాగా ఉండినాయి, బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. రామచంద్రుల వారు వనవాసం చేసినప్పుడు కూడా ఆ పంచవటి అనేటువంటి ప్రాంతంలో 5 వృక్షములే బాగా పెద్దగా ఉన్నాయి కాబట్టి అక్కడ అదే ఉండేదానికి సరిపోయేటట్లుగా పైనంతా కూడా బాగా దాన్ని చేసుకుంటే సరిపోయింది. అలా ఉండేటివి అప్పుడు. అందుకని ఆచార్యుల వారు కూడా తరుమూల వాస అని అన్నారు. అంటే ఏదో ఒక చెట్టు దగ్గర ఉంటే సరిపోతుంది, ఎందుకంటే టైం అతని యొక్క ప్రారంధం గడిచిపోయేదానికి. అట్లా కాకుండా ఈ సమయంలో ఇప్పుడేంటి, ఈ కాలానుగుణంగా ఆ శరీరానికి సంబంధించి ఏదో భోజనం, భిక్ష, ఉండడానికి ఎక్కడో ఒక జాగాలో ఇబ్బంది లేకుండా ఉండే ప్రదేశం, తర్వాత వస్త్రం, ఇవి మూడు. దానికి అంటున్నాడు ఇక్కడ దేహస్థితి కారణస్య. ఆచార్యులు వారు రాస్తుంది సంతుష్ట అనే దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. సంతోషంగా ఉండుట. సంతోషంగా ఉండుట అంటే నిన్న ఏదో కొన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు ఆచార్యులు వారు చెప్పినటువంటి దాన్ని చెప్పుకుంటున్నాం. దేహము నిలబడేదానికి ఏదైతే ఉన్నాయో దానిలో కూడా చూడండి, భిక్ష అనేటువంటిది ఏంటంటే మామూలుగా భిక్ష వచ్చినప్పుడు ఒక 4 ఇండ్ల దగ్గరికి వెళుతారు, 4 ఇండ్ల దగ్గర భిక్ష అడుగుతారు, అది వచ్చేది. బుద్ధ భగవాను యొక్క కాలమునందు భిక్ష కోసం వెళితే మామూలుగా ఇంటిలో ఏంటంటే ఏమన్నారంటే సిద్ధాన్న భోజనానికి అర్హులు, సిద్ధాన్న భోజనార్హులు ఎవరు అనేది ఒక ప్రశ్న. సిద్ధాన్న భోజనార్హులు అంటే ఆల్రెడీ ఇంటిలో మనం వంట చేసినాం, వంట అంతా రెడీ చేసి పెట్టినాం, రెడీగా ఉంది డైనింగ్ టేబుల్ పైన. దీనికి అంటే ఈ రెడీగా ఉన్నటువంటి ఈ భోజనం పైన అధికారం ఎవరిది? నేనే కదా వండినాను, నేనే కదా సంపాదించినాను, నేను కదా అర్హులు అంటే నువ్వు కాదు, నువ్వు కాదు. మరెవరు? ముందు దీనికి అర్హులు ఎవరంటే బయట వెళ్ళి చూడాలి, బ్రహ్మచారి కానీ సన్యాసి కానీ ఎవరన్నా ఉన్నారా? బ్రహ్మచారి కానీ సన్యాసి కానీ వీళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళు బ్రహ్మతత్వములో చరించుచున్నారు కాబట్టి వాళ్ళు దీనికి అర్హులు. వాళ్ళు దీనికి ముందు అర్హులు కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి? ముందు వాళ్లకు వడ్డించిన తరువాత, లేదంటే వాళ్లకు భిక్ష సమర్పించిన తరువాత మళ్ళీ నువ్వు తినాలి, తరువాత తినాలని చెప్తాను. యజ్ఞశిష్టామృత భుజో యాంతి బ్రహ్మ సనాతనం యజ్ఞశిష్టాస్యన సంతో ముచ్యంతే సర్వకిల్భిషైః. భగవద్గీత. యజ్ఞము చేయగా ఆ యజ్ఞము ద్వారా మిగిలినటువంటి ఫలము ఏదున్నదో శేషం, యజ్ఞశేషమే ఇక్కడ ఫలం, అదే ప్రసాదం. అంటే ఇప్పుడు యజ్ఞం చేయడం ఏంటి? ఇదే యజ్ఞం. భోజనం వంట చేసినాం, వంట చేసిన తర్వాత ఈ వంటలో ఏం చేయాలి? దీనిపైన సిద్ధాన్న దాన్ని ఏమన్నాము, సిద్ధాన్న భోజనార్హులు. దానికి ఎవరంటే ముందు వాళ్ళు ఏం చేశారు? అయ్యి వాళ్ళు ఏం చేశారు ఏందయ్యా? ఈ నువ్వేం చేసావు? ఈ అన్నాన్ని నువ్వు వండావు, ఓకే వండినావు. ఏం వండినావు నువ్వు? ఏ విధంగా వండినావు? ఈ భోజనాన్ని, ఈ అన్నాన్ని నువ్వేం వండినావు? నీళ్లు తీసుకున్నావు, ఆ నీళ్ళల్లో బియ్యాన్ని వేసావు, దాన్ని తీసుకొని పోయి స్టవ్ మీద పెట్టావు, ఆ స్టవ్ని వెలిగించావు, కుక్కర్ని పెట్టావు, అదే కదా చేసావు నువ్వు. కూరగాయలు తీసుకొచ్చావు, కట్ చేసావు, నువ్వు దాన్ని స్టవ్ మీద పెట్టావు, ఓకే బాగానే ఉంది. ఇవంతా పంచమహాభూతాల నుంచి వచ్చాయా లేదా నువ్వు తయారు చేసావా? కూరగాయలు నువ్వు తయారు చేసావా? లేకపోతే నీళ్ళు నువ్వు నువ్వు రెడీ చేసావా? లేదా అందులో ఉన్నటువంటి బియ్యమో లేదా ఇంక వేరే ఏంటో ఆహార పదార్థాలు వాటిని నువ్వు తయారు చేసావా? ఆడ ఉన్నటువంటి వాటిని పంచమహాభూతముల నుంచి వచ్చినటువంటి వాటిని దానిని కూడా తీసి, అది కూడా ఇప్పుడు కూడా నువ్వు కూడా దాన్ని ఏం చేయట్లేదు, దాన్ని తీసి పంచమహాభూతముల ద్వారా ఉపయోగించి దాన్ని పచనం చేసేదానికి సరిపోయేటట్లుగా నువ్వు వండినావు. నువ్వు వండలేదు, అది కూడా దాన్ని ఎత్తుకొని దాని మీద పెట్టినావు, అది వండింది. అంటే ప్రకృతి చేసింది ఆ పని. ప్రకృతి చేసినప్పుడు ప్రకృతిలో ఉన్నటువంటి వాడు నువ్వు. వీళ్ళు ఎవరు? ఈ బ్రహ్మచారి సన్యాసి వాళ్ళు ప్రకృతి కంటే అతీతమైనటువంటి స్థితి కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి వాళ్ళు. అంటే ఇప్పుడు ప్రకృతి వాళ్ళకు దాసులు, ప్రకృతి వాళ్ళకు దాసుడు, దాసులు దాసుడు కాదు, ప్రకృతి బ్రహ్మచారికి సన్యాసికి దాసుడు, దాసుడనే చెప్పు. అంటే ప్రకృతి అని అంటున్నాం కాబట్టి ప్రకృతి అని అన్నప్పుడు అక్కడ స్త్రీలింగం వస్తుంది, అప్పుడు దాసుడు అనకూడదు. అప్పుడేమనాలి? దాసి అనాలి. అంటే ప్రకృతి. అందుకే కదా ఇప్పుడు మనం ఏమంటున్నాం, శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయ. కింకరీ సామాయ, అక్కడ స్త్రీలింగం ఇక్కడ స్త్రీలింగం. కాబట్టి అక్కడ మాయా అనేటువంటిది ఏదైతే చెప్తున్నావో అది స్త్రీ రూపంగా సంబోధన చేసినప్పుడు ఇక్కడ కింకరి అంటే కైంకర్యం చేసేదానికి రెడీగా ఉన్నది అనే సంబోధనతోనే రావాలి. అలాగే ఇక్కడ కూడా ఈ ప్రకృతి అనేది స్త్రీలింగంలో చెప్పినావు కాబట్టి దాసి అని కూడా ఇక్కడ స్త్రీలింగంలో చెప్పాలి. అంటే ఏంటి? ఈ ప్రకృతి వాళ్లకు దాసి. అతను ప్రకృతి కోసం అతను వెళ్ళాల్సిన పనిలా, ప్రకృతి వాళ్లకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసినటువంటి భిక్ష ఇదంతా ఏదంతా ఏదైతే ఉన్నదో ఇది ప్రకృతిలో ఉన్నటువంటిది. ఆ ప్రకృతిలో ఉండేటువంటిది ఆ శరీరాన్ని కాపాడుతుంది. ఆ శరీరాన్ని ఎందుకు కాపాడుతుంది? అది ఆ శరీరాన్ని ఎందుకు కాపాడుతుంది అంటే ఈ ప్రకృతి కంటే అతీతమైనటువంటి తత్వాన్ని తెలుసుకుంటూ వాళ్ళు ముందుకెళ్తున్నారు ఒకటి. రెండవది, ప్రకృతి కంటే అతీతమైన తత్వం వాళ్ళ దగ్గర ఏదో కొద్దిగా అంతో ఎంతో తెలుసుకున్నారు. ఆ తత్వాన్ని మళ్ళీ అందించాలంటే